నాయీబ్రాహ్మణ సంఘీల 31వ కార్తీక వన సమారాధన వైభవంగా జరిగింది. వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘీయులు ఐకమత్యంగా అన్ని రంగాల్లో పురోగమించాలని సూచించారు. tenali నియోజకవర్గ నాయీబ్రాహ్మణ సేవా సంఘం వారి 31వ కార్తీక వన సమారాధన మహోత్సవం మంగళవారం స్థానిక బోస్ రోడ్లోని శ్రీ నూకల రామకోటేశ్వరరావు కళ్యాణ కళాసదనంలో జరిగింది. ఈ సందర్భంగా కళాకారులు పలు సాంస్కృతిక అంశాలను ప్రదర్శించారు. పిల్లలకు ఆటల పోటీలు జరిపారు. సభ అనంతరం వన సమారాధన జరిగింది. మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు, రాష్ట్ర Nayi Brahmana welfare and development corporation chairman Rudrakoti Sadasivam, APCID superintendent of police doctor KV Srinivasarao, విశ్రాంత ఐపీఎస్ అధికారి ఎం రవీంద్రబాబు సహా పలువురు నాయీబ్రాహ్మణ ప్రముఖులు హాజరయ్యారు. సంఘీయులు ఐకమత్యంగా అన్ని రంగాల్లో పురోగమించాలని సూచించారు. tenali పట్టణ నాయీబ్రాహ్మణ వన సమారాధన కమిటీ నాయకులు పర్యవేక్షించారు.
నా పేరు రుద్రకోటి సదాశివం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా tenali నాయీబ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో చాలా ఘనంగా 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని 31వ సంవత్సరం కూడా ఈరోజు నాయీబ్రాహ్మణ ఉద్యోగస్తులు అయితేనేమి, క్షౌరవృత్తిదారులు అయితేమి, వాయిద్య కళాకారులు అయితేమి, మొత్తం యావత్ నాయీబ్రాహ్మణ సోదరుల సమక్షంలో ఈరోజు చాలా భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా ఈరోజు కార్తీక మాస వన సమారాధన కార్యక్రమాన్ని tenali పట్టణ నాయీబ్రాహ్మణ సేవా సంఘం సభ్యులైతేనేమి వాళ్ళ సంఘం మొత్తానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కార్తీక మాసం చాలా విశిష్టమైన మాసం. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కానీ భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనకు ఎంతో పుణ్యము, పురుషార్థము వస్తుందని మన పురాణాలు కానీ మన పెద్దవారు కూడా చెప్పడం జరిగింది.
డెఫినెట్గా over a period of time అన్ని ఫీల్డ్స్లోనూ మన కమ్యూనిటీ పిల్లలు ఎటు ఐదర్ ప్రొఫెషనల్గా తీసుకుంటే డాక్టర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, అలాగనే గవర్నమెంట్ సర్వీసెస్లో ఆల్ ఇండియా సర్వీసెస్ కానీ స్టేట్ సర్వీసెస్ కావచ్చు, ఇలా అన్ని ఫీల్డ్స్లోనూ చాలా చాలా ముందుకు రావడం జరిగింది. సో పేరెంట్స్ ఎస్పెషల్లీ మనము డెఫినెట్గా పిల్లలు కూడా మంచి పొజిషన్లోకి రావాలి, సమాజంలో మంచి పేరు సంపాదించాలంటే ఇంకా చదువుని మించిన ఆయుధం లేదు. సో ఆ ఆయుధంతోనే మనం సమాజంలో మన గౌరవాన్ని దక్కించుకోగలుగుతాము. మీకు మీ పేరు పిల్లలకు మొత్తానికి కమ్యూనిటీకి ఒక మంచి పేరు సంపాదించే అవకాశం ఉన్న ఫీల్డే ఎడ్యుకేషన్. కాబట్టి ఎడ్యుకేషన్ ఒకసారి మనం ఎడ్యుకేషన్ ద్వారా మనం మంచి పొజిషన్కి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా సమాజంలో అన్ని వర్గాల వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే గౌరవించడం స్టార్ట్ చేస్తారు.